యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అపోస్తలుల కార్యము 10:36. ప్రార్థించండి, పాల్గొనండి. IPC Tenali area general కన్వెన్షన్ 2024 ఫిబ్రవరి 12వ తేదీ సోమవారం సాయంత్రం 6 గంటల నుండి 16వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం వరకు. స్థలం తెనాలి చిన్నరావూరు, డొంక రోడ్, IPC church. ప్రతిరోజు తెల్లవారుజామున ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడికలు జరుగును. ఆత్మపూర్ణులైన దైవజనులు ఉదయం, సాయంత్రం ప్రసంగించెదరు. 13వ తేదీ అద్భుతమైన సాక్ష్యములు. 14వ తేదీ స్త్రీల కూడిక. 15వ తేదీన యవ్వనస్తుల కూడిక మధ్యాహ్నం 2 గంటలకు జరుగును. అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాం. ప్రవచనాత్మకమైన ఉపదేశములు ప్రకటించబడును. మధురమైన సంగీతం వినిపించబడును. శక్తివంతమైన స్తుతి ఆరాధన జరిపించబడును మరియు అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు IPC తెనాలి ఏరియా సేవకులు, సేవకురాండ్రు, సంఘములు మరియు కమిటీ సభ్యులు.